కంటే కూడా నేను ఇంకా ప్రజలకు అంకిత భావంతో సర్వీస్ ఇద్దామనే ఆలోచనలో నేను కూడా ఉన్నాను కనుక మీ అందరూ సహకరిస్తే నేను పూర్తి న్యాయం ప్రజలకు చేసిన దాన్ని అవుతాను కనుక మీరు ఎప్పటికప్పుడు కొంత విత్తనాల్లో అలసత్వం లేకుండా మరి మాకు ఎస్ ఎస్కోట్ నియోజకవర్గానికి పూర్తి విత్తన పంపిణీకి సహకరించాలని డిపార్ట్మెంట్ అధికారులను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ని, వచ్చిన మన రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను మరొక రిక్వెస్ట్ మీకు, ఒక బస్తా అనేసరికి కొంత మీరన్నట్టు చిన్న సన్నకారు రైతులు చూసుకొని వెళ్ళాల్సిన నేపథ్యం కాదనలేదు. కొంత ఎక్కువ ఎకరాలు భూమి ఉన్న రైతాంగం కూడా ఇబ్బంది పడకుండా మనం ఎక్కువ విత్తనం తీసుకొచ్చి రైతాంగం అందరికీ అందింది అనే మాట మన కాన్స్టిట్యున్సీలో మీరు సహకరించాలని నేను మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరినీ బాధ్యత పడమని మీరు చెప్దాం, ఫాలో చేద్దాం, నేను జేడీ గారికి చెప్పి ఫాలో చేస్తాను. అవసరం పడితే కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్దాం. తప్పకుండా మన రైతాంగానికి పూర్తి ఏ విత్తనం కావాలంటే ఆ విత్తనం అందజేయాలని కూడా మరి కోరుకుంటూ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా ఈనాడు ఈ కష్టకాలంలో మనల్ని అందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని వర్గాలని నడిపించడానికి భగవంతుడు ఆయనకి శక్తిని ఆరోగ్యాన్ని ఇవ్వాలి. చక్కని పరిపాలనకు మనం అందరం.